ఈ వీడియోలో పత్తిలో మొలిచిన గడ్డిని చంపే గడ్డి మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. ముఖ్యంగా పత్తిలో ఆకుజాతి కలుపు, గడ్డి జాతి కలుపు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ మొక్కల యొక్క గ్రోతింగ్ అనేది మొత్తమే ఆగిపోతూ ఉంటుంది. అంతేకాదు ఈ రసం పీల్చే పురుగులు మరియు ఈ ఆకు తినే పురుగుల సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. ఈ వీడియోలో మనం మాత్రము ఎలాంటి గడ్డికి ఎలాంటి గడ్డి మందులను వాడుకోవాలి అనేది మొత్తం కూడా ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలామంది రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే పత్తిలో ఎక్కువగా ఆకుజాతి కలుపు మరియు గడ్డి జాతి గడ్డి కలుపు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే రైతులు మాత్రము ఏదో ఒక రకానికి సంబంధించిన గడ్డి మందునే వాడుతూ ఉంటారు. దీనివల్ల ఒకే రకమైన గడ్డి అనేది నివారణ అనేది అవుతూ ఉంటుంది. ఇంకో రకమైన గడ్డి అనేది అలాగే ఉంటుంది. ఈ వీడియోలో మనం మాత్రము ఎలాంటి గడ్డికి ఎలాంటి గడ్డి మందును వాడుకోవాలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. ఈ పత్తి సాగులో ఆకుజాతి గడ్డి కలుపు అయినటువంటి ఎడెల్పు ఆకుజాతి కలుపు, పొన్నగడ్డి, పోకబంతి, ఉత్తరేణి, వయ్యారి బామ మొదలైన ఆకుజాతి గడ్డి కలుపు సమస్యలు కనుక ఉన్నట్లయితే మనకు మార్కెట్లో పైరథియోబ్యాక్ సోడియం పది శాతం ఈసీ అనే సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందు మనకు అందుబాటులో ఉంది. ఇది పత్తి సాగులో వచ్చు అన్ని రకాల ఆకుజాతి గడ్డి కలుపులు అనేది సమర్థవంతంగా నివారణ అనేది చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకు మార్కెట్లో గోదరేజ్ వారి hit weed, ధనుకవారి dozo మొదలైన బ్రాండ్స్ నేమ్స్తో ఇది మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఈ భూమిలో తేమ ఉన్న సమయంలో వాడుకున్నట్లయితే అన్ని రకాల ఆకుజాతి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. అలాగే పత్తి సాగులో ఈ గడ్డి జాతి అయినటువంటి గరక, నక్షత్ర గడ్డి, తుంగ మొదలైన గడ్డి జాతి గడ్డి కలుపు సమస్యలు కనుక ఉన్నట్లయితే మనకు మార్కెట్లో క్విజాలోపాప్ ఇథైల్ ఐదు శాతం ఈసీ అనే సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందు మనకు అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో ధనుకవారి టార్గా సూపర్, ట్రాక్టర్ బ్రాండ్ వారి hakama, భారత్ వారి బిల్డర్ మొదలైన బ్రాండ్స్ నేమ్స్తో మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఈ భూమిలో తేమ ఉన్న సమయంలో మనం కనుక వాడుకున్నట్లయితే ఈ అన్ని రకాల గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఆదమ్మ వారి ఎజిల్ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది.
ఒకవేళ పత్తి సాగులో గడ్డి జాతి మరియు ఈ ఆకుజాతి గడ్డి కలుపు ఈ రెండు రకాల సమస్యలు కనుక ఉన్నట్లయితే మనకు మార్కెట్లో పైరథియోబ్యాక్ సోడియం ఆరు శాతము మరియు ఈ క్విజాలోపాప్ ఇథైల్ నాలుగు శాతము అనే సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందు మనకు అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో గోదరేజ్ వారి hitweed మ్యాక్స్, ధన్కా వారి dozo max, tractor brand వారి మాస్టర్ స్ట్రోక్ మొదలైన బ్రాండ్స్ నేమ్స్తో మనకు దొరుకుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి మనము ఐదు వందల ఎంఎల్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఈ భూమిలో తేమ ఉన్న సమయంలో ఈ గడ్డి కలుపు అనేది రెండు నుండి నాలుగు ఆకుల ఉన్న సమయంలో మనం కనుక వాడుకున్నట్లయితే ఈ అన్ని రకాల గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క పత్తి సాగులో ఎలాంటి గడ్డి ఉందో ఈ వీడియోలో చెప్పబడిన మందులను వాడుకోండి. మీకు వందకు వంద శాతము నివారణ అనేటివి అవుతాయి.